అయితే లక్ష్మీదేవిని మనం శుక్రవారం పూజిస్తాం ఈ మాసంలో, మంగళగౌరీదేవిని మంగళవారం ఆచరిస్తాం. మరి మంగళగౌరీదేవిని ఎందుకు ఈ మాసంలో ఆచరించాలి?
అవునమ్మా. శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అనుకున్నాం కదా. ఆ చంద్రుడే కాకుండా దాని మీద ఆధిపత్యం కలిగినటువంటిది గౌరీదేవి. కనుక గౌరీదేవిని కనుక మనం ప్రార్థించినట్టయితే చంద్ర సంబంధమైన దోషాలు ఉండవు. సాధారణంగా ఆడవాళ్లకు ఉండేటటువంటి దోషాలన్నీ చంద్ర సంబంధమైనవే. అంతేకాకుండా మంగళవారం పూజించటంలో విశేషం ఏమిటంటే మంగళవారానికి అధిపతి కుజుడు, కుజదోషం కూడా స్త్రీలకు ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల ఆడవాళ్ల యొక్క ఆరోగ్యం, సంతానం పొందడం ఇటువంటి వాటిల్లో తేడా వస్తుంది. అందుకని గౌరీదేవి అధిపతిగా కలిగినటువంటి చంద్రుడికి సంబంధించిన రోజు మంగళవారం. ఆ వారంలో ఈ శ్రవణ మాసంలో, శ్రవణ మాసం కూడా చంద్రుడికి సంబంధించిందే అన్నాం. ఆనాడు గనక మనం అమ్మవారిని పూజించినట్టయితే అమ్మవారు తృప్తి పడుతుంది. దానితో పాటుగా కుజుడు మంగళవారానికి అధిపతి గనక కుజ దోషం ఉన్నా పోతుంది. కుజుడికి ఆ కుజగ్రహానికి ఆధిపత్యం రావడానికి అమ్మవారిని పూజించటం వల్ల వచ్చింది. కనుక కుజుడు ఎవరిని ఆరాధించి ఆ కుజగ్రహానికి ఆధిపత్యం సంపాదించాడో అటువంటి గౌరీదేవిని కుజుడు అధిపతిగా కలిగిన మంగళవారం నాడు, అందులోనూ గౌరీదేవి అధిపతిగా కలిగినటువంటి శ్రావణ మాసంలో పూజించినట్టయితే ఎన్ని దోషాలు పరిహారం అవుతాయి? ఒకటి చంద్రదోషం, ఒకటి కుజదోషం, దీంతోపాటు సౌభాగ్యప్రదమైనటువంటి గౌరీదేవి. ఇవి ఆడవాళ్ళకి ఇవే కదండి సమస్య. ప్రపంచంలో ఎక్కడున్నా సాధారణంగా ఆడవాళ్లకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఒక ఆవృత్తి ఉంది, నెలసరి అని చెప్తాం మనం. ఇది చంద్రుడిని అనుసరించి ఉంటుంది ఆరోగ్యంగా ఉండేటటువంటి ఆడవారికి. కనుక చంద్రదోషం కనుక ఉన్నట్టయితే వాటిల్లో తేడా వస్తుంది. దాంట్లో తేడా వచ్చినట్టయితే శారీరక మానసిక ఆరోగ్యాలు చెడిపోవడమే కాకుండా సంతానం కూడా కలగదు. కనుక మరి సంతానం కలగడానికి ఇబ్బంది ఏమంటారండి, కుజదోషం ఉందండి అంటారు. సంతానం కలగకపోవచ్చు, కలిగిన వాళ్ళు మాట వినకపోవచ్చు. అసలు సంతానం కలగడానికి కావలసినటువంటి శారీరకమైన స్థితి ఏదైతే ఉందో రిప్రొడక్టివ్ సిస్టమ్ సవ్యంగా పనిచేయకపోవచ్చు. ఇవన్నీ సెట్ కావాలంటే చంద్రుడు అనుగ్రహం ఉండాలి. మరి కుజుడికి ఏమిటండి సంబంధం అంటే ఇది మొత్తం అంతా రక్తానికి సంబంధించింది. శరీరంలో ఉండే రక్తం మీద ఆధిపత్యం కలిగినటువంటి వాడు కుజుడు.
కుజుడు.
కనుక అటు కుజుణ్ణి ఇటు చంద్రుణ్ణి సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి గౌరీదేవిని ముగ్గురిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే శ్రావణ మాసంలో మంగళవారం నాడు గౌరీదేవిని పూజించినట్టయితే మనకు కావలసినటువంటి ఆయువు, ఆరోగ్యము, సంపద ఇత్యాదులన్నీ కలుగుతాయి అని చెప్పి పెద్దలు దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం నిర్వహించమని చెప్పారు. అంతేకాకుండా మంగళవారం నాడు పూజ చేసేటప్పుడు ఒత్తులు తయారు చేస్తాం మనం. ప్రమిదలు చేసి దాంట్లో ఒత్తులు వేస్తాం. ఆ ప్రమిదలు దేంతో చేస్తారమ్మా? బియ్యపిండితో చేస్తాం.
బియ్యపిండితో.
బియ్యపిండి చంద్రుడికి సంబంధించింది. ఆ చంద్రుడు నేతితో కలిపి కాలినటువంటి తిన్నట్టయితే ఆరోగ్యం బాగుపడుతుంది. అందుకే అమ్మాయే తినాలి, అమ్మాయి తినలేకపోతే అబ్బాయి తినాలి, అంతే తప్ప మూడో వాళ్ళకి అది ఇవ్వకూడదు అని మనకు ఒక లెక్క కూడా ఉంది. కనుక ఇదంతా చంద్రదోషం పరిహారం కావడానికి చేసేటటువంటి పని.